కబ్జాల పాలవుతున్న ప్రభుత్వ స్థలాలు. ప్రభుత్వ స్థలం అంటే బోర్డులు పెట్టిన లెక్క చేయకుండా కబ్జాలు చేస్తున్నమాట. హైదరాబాద్ జిల్లా రెవెన్యూ పరిధిలో సుమారు పదహారు మండలాలు ఉన్నాయి. పదేళ్ల క్రితం వరకు ల్యాండ్ బ్యాంకులో ఒక వెయ్యి నూట ముప్పై ఎనిమిది పార్సిల్ ఉండగా ప్రస్తుతం అవి ఒక వెయ్యి డెబ్బై ఐదు పార్సిల్ చేరినట్లు అధికార గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే పార్సిల్ మరింతగా తగ్గినట్లు తెలుస్తుంది. అందులో ఎనిమిది వందల తొంభై ల్యాండ్ పార్సిల్లో ఎలాంటి వివాదం లేకుండా నలభై లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు చదరాల గజాల స్థలం ఖాళీగా స్థలం ఉంది. మిగతా పార్సిల్ సుమారు పదకొండు లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు చదరపు గజాల స్థలం ఖాళీ స్థలం అక్రమం గురైనట్లు తెలుస్తుంది. సుమారు నూట అరవై తొమ్మిది పాలసీలో దాదాపుగా పదకొండు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు చదరపు గజాల విస్తీర్ణ ఖాళీ స్థలంతో పాటు నలభై నాలుగు లక్షల నలభై ఐదు వేల తొంభై ఎనిమిది చదరపు గజాల ఆక్రమిత భూమి కోర్టు కేసులో ఉన్నట్టు రెవెన్యూ ఇక్కడ స్పష్టం. హైదరాబాద్ జిల్లాలోని ల్యాండ్ బ్యాంక్ పర్యవేక్షణ కొరవడింది. స్థానిక తహసీల్దార్ సైతం ఏ పార్సిల్ ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి నెలకొంది. ఆరేళ్ల క్రితం అప్పుడు కలెక్టర్ యోగితా రాణా ప్రభుత్వ స్థలాల కోసం ప్రత్యేకంగా ల్యాండ్ బ్యాంక్ యాప్ రూపకల్పన చేసి స్థలాలకు కంచె, సైన్ బోర్డు ఏర్పాటు చేశారు. ఆన్లైన్ మానిటరింగ్, ఫోటోలు తీసి వెబ్సైట్లో భద్రపరచడానికి చర్యలు చేపట్టారు. వీఆర్ఓలకు బాధ్యతలు అప్పగించి ప్రతిరోజు భూముల పర్యవేక్షణతో పాటు పదిహేను రోజులకు ఒకసారి తనిఖీ చేసే సమాచారం సంబంధిత తహసీల్దార్కు, భూ పరిరక్షణ అధికారులకు అందించే విధంగా కసరత్తు చేశారు. యోగితా రాణా బదిలీ అయిన తర్వాత దానికి బ్రేక్ పడిందన్నమాట. గత రెండు ఇరవై సంవత్సరాలుగా సర్కారు స్థలాలపై రీసర్వే లేకుండా పోయింది. హైదరాబాద్ రెవెన్యూ యంత్రాంగం సర్కారు భూములపై రీసర్వే సిద్ధమై హడావుడి చేసిన ఆచరణ మాత్రం ముందుకు సాగడం లేదు. ల్యాండ్ బ్యాంకుల పాలసీలు సైతం అక్రమం గురవుతుండగా తీవ్రంగా పరిణమించారన్నమాట. క్షేత్రస్థాయిలో పాలసీలు వారీగా భూములు పరిశీలించి సమగ్ర నివేదిక రూపొందించాలని అనుకుంటున్నారు. పదహారు రెవెన్యూ మండలంగా సుమారు పదిహేడు మంది సర్వేలు ఉన్నప్పటికీ ఎందుకో కానీ ఆ సర్వే మాత్రం కూడా ముందుకు సాగటం లేదు. హైదరాబాద్ ప్రభుత్వ స్థలాలు కబ్జా పాలవుతుందన్నమాట. రెవెన్యూ యంత్రాంగం నిర్లిప్త సర్కార్ ల్యాండ్ బ్యాంక్ కుదించిపోతుంది. ఇంతకుముందు ఒక వెయ్యి నూట ముప్పై ఎనిమిది పార్సిల్ కనుక ప్రస్తుతం అయ్యి ఒక వెయ్యి డెబ్బై ఐదు పార్సిల్లే. అది కూడా నలభై లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు గజాల స్థలం ఖాళీ స్థలం ఉంది వివాదాలు లేకుండా. మిగతాది పదకొండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు గజాల స్థలం అక్రమం గురైంది. అలాగే ఒక పదకొండు వేల పదకొండు లక్షల తొంభై మూడు వేల ఖాళీ స్థలంతో పాటు నాలుగు లక్షల నలభై ఐదు వేల తొంభై ఎనిమిది గజాల స్థలం ఆక్రమిత భూమి కోర్టు కేసులో ఉందన్నమాట. ఇది హైదరాబాద్లోని ప్రభుత్వ భూమి పరిస్థితి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.